అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీదేవి. నేను వనస్థలిపురంలో ఉంటాను. మా ఫ్రెండ్ గారు వచ్చేసి వాళ్ళు అబ్దుల్లాపురం ఇటు దగ్గర అనాజిపూర్లో ఉంటారండి. సాయిబాబా మందిరం అది. అనాజిపూర్లో మా ఫ్రెండ్ అని చెప్పుకోవచ్చు. ఆయన రామారావు గారు. రామారావు గారు వాళ్ళ మిస్సెస్ విజయశ్రీ గారు. విజయశ్రీ గారు ఇప్పుడు కొత్తగా పికిల్స్ ఇది బిజినెస్ పెట్టారండి. మొన్న కార్తీక పౌర్ణమికి స్టార్ట్ చేశారు. కానీ చేసినప్పటి నుండే నాకు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తున్నాయండి ఆ స్మెల్ అనేది, అంత బాగా చేస్తుంది. అయితే అక్కడ వాళ్ళు చేసింది నేను ఒకసారి టేస్ట్ చూద్దామని ఊరికే అన్ని పావు కిలో పావు కిలో తెప్పించుకున్నానండి. ఫస్ట్ అది ఎప్పుడు తెప్పించుకొని ఒక వారం అయింది. వారంలో తిన్నప్పుడు నేను మన ఒక యాభై మంది ఫ్రెండ్స్కి చెప్పానండి నేను, అంత టేస్ట్ బాగున్నాయి. వెల్లుల్లిపాయ వేసేది అలాగూ ఉంది, వెల్లుల్లిపాయ చేయకుండా ఉండేది ఇంగువ వేసి చేసి టేస్ట్గా ఉండేది అలాగూ చేశారు. టూ వెరైటీస్ ఉన్నాయండి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో కూడా వాళ్ళు సప్లై చేస్తున్నారండి. మళ్ళీ వాళ్ళు ఇంటి దగ్గరకు కూడా వచ్చి ఇవ్వడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ప్లస్ మామూలుగా ఆన్లైన్ కూడా ఉన్నది, కాకపోతే ఎక్కువ క్వాంటిటీలో ఇస్తే ఆన్లైన్ బిజినెస్ కూడా వాళ్ళు చేసుకుంటారు. మీరందరూ మంచి ఇది ఒక మంచి అవకాశంగా తీసుకొని అందరూ ముందుకెళ్ళి ఇవి ఎన్ని మంచిగా ఈ ఉత్పత్తులను తీసుకొని ఆర్గానిక్ గా వాళ్ళు చేస్తున్నారండి. ఎలా అంటే మనం ముందు గ్రైండర్ లో వేసి చూపెడుతున్నారు, ఫేస్బుక్ లో చూడండి మీరు, అవి అలా ఉంటుంది. అంత టేస్ట్ కూడా నేను చూసినప్పుడే అనుకున్నాను, ఆ దాంట్లో ఉప్పు కారం పడినప్పుడు మనం దానికి ఎలా రుబ్బేటప్పుడే తెలుస్తుంది మనకి ఎలా ఉంటుంది మనకి. ఎందుకంటే మొదటి నుంచి చేసి ఉన్న అలవాటు మీద మనకి తెలిసిపోతుంది క్వాంటిటీ ఎలా వేస్తున్నారు, సాల్ట్ కానీ ఏదైనా. కానీ మన షుగర్ వాళ్ళు కూడా తినేటట్టుగా అసలు అందులో అల్లం చట్నీలో ఎక్కువ చక్కెర లేకుండా బెల్లం లేకుండా కూడా చేశారండి. అల్లం చట్నీ చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మన మన తెలిసిన వాళ్ళు, మనకు సదుపాయంగా ఉన్న వాళ్ళు, రేటు కా మామూలుగా ఉండేది. మనకు బయటకు వెళ్తే ఎంతో రేట్లు చూస్తాం కదండి మనం, కానీ ఇలాంటివి అలా కాదు. వాళ్ళు ఇంకా బ్రాండెడ్ ఐటమ్స్ ఇంకా పెట్టలేదు. ఈ బ్రాండెడ్ కాకుండా ఇలా చేస్తూ ఇంట్లో అందరికీ ఇలా చెప్పి చేస్తున్నారంటే అసలు వాళ్ళని హర్షించదగ్గ విషయం అండి ఇది. చాలా సూపర్ గా ఉన్నాయి పచ్చళ్ళు. మీరు అందరు తీసుకొని టేస్ట్ ఫస్ట్ కొద్దిగా తీసుకోండి, టేస్ట్ చూడండి, మీకు తెలిసిన పది మందికి చెప్పండి. ఇది థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది వాళ్ళ దగ్గర. థర్టీ రూపీస్ నుంచి అబౌవ్ పావు కిలో, హాఫ్ కేజీ, కేజీ అలా అమ్ముతున్నారండి. ఈ బాటిల్లో ఉన్న పచ్చడి మనకు మామూలుగా తినే వాళ్ళకైతే ఒక పదిహేను రోజులు వస్తుంది. ప్లాన్ చేసుకొని తీసుకోండి, మీ అవైలబిలిటీగా మీరు తీసుకొని పది మందికి చెప్పండి. అది దాని వలన వాళ్ళు బాగుపడతారు, మనం కూడా మనం తీసుకొని మనం కూడా హ్యాపీగా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు కానీ, ఇలాగ తొందరగా మనకి ఇంట్లో కావాల్సిన వాళ్ళు కానీ చేసుకొని తీసేసుకుంటే ఇలాంటివి రెడీ టు సర్వ్ లాగా రెడీ తీసుకొని చేసుకోవచ్చండి. అందరూ హ్యాపీ అవుతారు, మీరు ఇప్పించినందుకు మీరు కూడా హ్యాపీ అవుతారు. ఇన్స్టాగ్రామ్ లో ఉంది, యూట్యూబ్ లో కూడా ఉందండి. యూట్యూబ్ లో ప్రీమియర్ పచ్చళ్ళని కొడితే వస్తుందండి యూట్యూబ్ లో. మీరు అది చూసి ఆవిడ తయారు చేసే విధానం చూసి కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. కామెంట్ ప్రకారం ఆవిడ కూడా మీకు ఎలా కావాలో అలా కామెంట్లు పెట్టండి. ఆ ప్రకారం ఆ మేడం ఫాలో అవుతారు. చక్కగా మీరు ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఈ పచ్చళ్ళు అలా బాగున్నాయి. Thank you very much.